హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. శ్రావణ మాసం వచ్చిందంటే మనందరి ఇళ్ళల్లో కామన్గా కొబ్బరి అనేది మిగిలిపోతుంది కదా. దాంతో కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని పోపు 2-3 నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి 8 పచ్చిమిర్చిని వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి వేసుకొని వీటిని తుంపి వేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు పేలకుండా ఉంటాయి ఆయిల్లో. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకుందాము. ఈ పోపు వేగుతూ ఉంటుంది. ఈలోపు కొబ్బరికాయలో మొత్తం వేయట్లేదండి. కొబ్బరికాయలో ఒక చెప్పు ఉంటుంది కదా, ఆ చెప్పలో కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి మిశ్రమంలో ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఈ కొబ్బరి ముక్కలు వేగుతుండగానే ఇందులో ఒక రెమ్మ చింతపండు పెట్టేసుకుంటే అది కూడా మెత్తబడుతుంది. ఈ కొబ్బరి ముక్కల్ని ఒక 2-3 నిమిషాలన్నా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి మెదగలేదు కదా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఎక్కువ పోయకుండా చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని పోసుకొని దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు గ్రైండ్ అయిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందాక మనం కొబ్బరి ముక్కలు వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మిరపప్పు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు ఉంటే వేసుకొని, మా పిల్లలు తినరని నేను వేయలేదు. అలానే ఒక ఎండుమిర్చిని తుంపి వేసుకొని పోపు అంతా కూడా బాగా వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఒక 5-10 నిమిషాలు ఈ పోపులో మగ్గాలన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో మీరు కావాలి అంటే ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయలేదు. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ.